నంద్యాల జిల్లా ప్రభుత్వ vigilance committee member AE Nagaraj Goud ఈరోజు వినియోగదారుల సంఘ సమావేశం నందు హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఈ ఈరోజు పాత్రికేయులకు తెలియజేసే విషయం ఏమనగా, డోన్ రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ నరసింహులు గారికి ఈరోజు శుక్రవారం రోజు పదిన్నరకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అక్రమ వడ్డీ వ్యాపారుల ద్వారా అనేక మంది ఆత్మహత్యలకు గురవుతున్నారు. అలా కాకుండా న్యాయంగా ఇచ్చిన వారికి వారి డబ్బులు తిరిగి చెల్లించే విధంగా ప్రభుత్వము, తర్వాత ప్రభుత్వ అధికారులు, పోలీస్ అధికారులు, తర్వాత కోర్టు ద్వారా కానీ వ్యక్తిగతంగా కానీ చర్య తీసుకోవాలి. అలా కాకుండా అప్పులు చేసి ఐపీలు పెట్టడము ఇవనేటివి దుర్మార్గమైన చర్య. అట్లా కాకుండా ఐదు రూపాయలు పది రూపాయలు వడ్డీలకు ఇచ్చి ఇబ్బందులు పెట్టే వాళ్ళ మీద కూడా ప్రభుత్వం చర్య తీసుకోవాలని జిల్లాలో నూట పన్నెండు వందల అరవై రెండు మంది అక్రమ వడ్డీ వ్యాపారుల చేతులలో మానసిక వేధింపులకు గురయ్యి చనిపోవడం జరిగింది. నిజంగా కూడా నిజాయితీ పరులు తన భూములు అమ్ముకొని కొంత డబ్బులు ఏదో ఉపయోగపడతాయని చెప్పి కొంతమందికి ఇస్తే వాళ్ళు డబ్బులు చేసుకొని పోయి ఎగరగొట్టడము, ఐపీలు పెట్టడము, ఈ విధంగా డబ్బులు దాచిపెట్టుకొని కూడా మోసాలు చేస్తున్నారు. అప్పు ఇచ్చిన వాడు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. అప్పు తీసుకున్నప్పుడు వ్యాపారం కోసము ఏదో విధంగా తీసుకుంటారు, తిరిగి చెల్లించాలి. అట్లా కాకుండా అక్రమంగా పది రూపాయలు ఐదు రూపాయలు వడ్డీలకు తీసుకొని ఇబ్బందులు పెట్టేవారికి ఎగరగొట్టాలి. అటువంటి వారిపై పోలీసులు కానీ కోర్టు కానీ చర్య తీసుకోవాలి. జిల్లాలో అక్రమ వడ్డీ వ్యాపారుల ద్వారా మానసిక వేధింపులకు గురవుతున్న బాధితులను ప్రభుత్వం రక్షించాలి. ప్రభుత్వమే కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా చర్య తీసుకోవాలి. వాళ్ళకు భరోసా ఇవ్వాలి, చైతన్యం చేయాలి. నిజంగా పేదవాడు తనకు ఏదో ఆర్థిక ఇబ్బందుల వల్ల తాను కొంత డబ్బు ఇచ్చుకుంటే వస్తుందనే వారికి నిజంగా కూడా డబ్బులు ఇవ్వాలి. చాలామంది వ్యాపారులు కూడా డబ్బులు తీసుకొని లక్ష లక్షలు కోటి కోట్లు తీసుకొని అక్కడ మన నష్టమైంది, అదైంది, ఇదైంది అని చెప్పి ఐపీలు పెట్టి మోసం చేస్తున్నారు. నిజంగా వాళ్ళు నష్టపోయినారా లేదా అని చెప్పి ప్రభుత్వము కోర్టులు కూడా గుర్తించాలి. ఈ సందర్భంగా ఆర్డీఓ గారు తెలియజేసిన విషయము, ఎవరైనా అక్రమంగా వేధింపులకు గురవుతున్నా వాళ్ళు వచ్చి నేరుగా పోలీస్ డిపార్ట్మెంట్ను కానీ కోర్టును కానీ తమరిని కానీ గుర్తించాలని, న్యాయంగా అన్యాయమైన వాళ్ళు వచ్చి తమరిని సంప్రదిస్తే కూడా వారికి ఏదైనా సలహాలు సూచనలు కూడా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా ఆర్డీఓ నరసింహులు గారు తెలియజేయడం జరిగింది. బాధితులు ఎవరైనా ఉంటే ఆత్మహత్యలు చేసుకోకుండా ఇబ్బందులకు గురి కాకుండా వచ్చి వెంటనే తమ సమస్యని కోర్టు ద్వారా తెలియజేసి న్యాయపరమైన ఇది తెలుసు చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఆత్మహత్యలు చేసుకొని చనిపోకూడదు. అక్రమంగా వడ్డీ వ్యాపారస్తులు వేధింపులకు గురి చేస్తుంటే వాళ్ళ మీద కూడా కోర్టును సంప్రదించి తమ యొక్క సమస్యను తెలుసుకొని నిర్భయంగా బతకాలి. కానీ ఆత్మహత్య చేసుకొని చనిపోవడం వల్ల కుటుంబాలు చెల్లాచెదరమవుతున్నాయి. జిల్లాలో పన్నెండు వందల అరవై ఆరు మంది ఆత్మహత్యలకు గురి కావడం జరిగింది. ఆన్లైన్ రుణ యాప్లను కూడా రద్దు చేసినా కూడా వాళ్ళు వేధింపులకు గురి చేసి ఈ విధంగా బాధితుల్ని ఇబ్బంది పెడుతున్నందుకు ఈ సందర్భంగా జిల్లా vigilance committee member AE Nagaraju R D O గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాముడు గారు, బాలస్వామి గారు కూడా హాజరయ్యి వారు కూడా ఈ రుణ రుణ వ్యాపారస్తులపై చర్య తీసుకోవాలని చెప్పి తెలియజేసినందుకు వాళ్ళకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి నాగేంద్ర గారు, మల్లెంపల్లి నాగేంద్ర గారు కూడా సంఘీభావం తెలుపుతూ మా యొక్క కార్యక్రమాన్ని వీడియో ద్వారా ఆయన తీసినందుకు ఆయన కూడా మా వినియోగదారుల సంఘము, జిల్లా విజిలెన్స్ కమిటీ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.